మహాకాళేశ్వరాలయం మరో ఉజ్జయిని రాజమండ్రి. వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ అయ్యప్ప స్వామి, శివపార్వతులు, అర్ధనారీశ్వరుడు, వీరభద్రుడు, జ్యోతిర్లింగాలు. నటరాజమూర్తి, హరిహరమూర్తి, కాలభైరవుడు, లింగోద్భవమూర్తి, గజసంహారమూర్తి, దక్షిణామూర్తి, భిక్షాటనమూర్తి, ఏకపాదమూర్తి, కుబేరుడు, శ్రీ పార్వతీదేవి, శ్రీ బాల త్రిపుర సుందరి, శ్రీ గాయత్రీదేవి, శ్రీ అన్నపూర్ణాదేవి, శ్రీ లలిత త్రిపుర సుందరి, శ్రీ మహాలక్ష్మీదేవి, మహాసరస్వతి, రాజరాజేశ్వరి, మహిషాసురమర్దిని, శ్రీ గౌరీదేవి, శ్రీ జ్యేష్ఠాదేవి, శ్రీ వాసవిమాత, దత్తాత్రేయ స్వామి, షిరిడి సాయిబాబా, ఆదిశంకరాచార్యులు, శ్రీ విశ్వాక్షుడు, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ రాధాకృష్ణులు, శ్రీ సీతారాముల వారు, సత్యనారాయణ స్వామి, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి, సుదర్శనమూర్తి, శ్రీ సూర్యభగవానుడు, శ్రీ విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, శ్రీ గజలక్ష్మి, శ్రీ ధనలక్ష్మి, శ్రీ ధాన్యలక్ష్మి,
భక్తులు మనవి.
శ్రీ వీరలక్ష్మి, శ్రీ ఆదిలక్ష్మి, శ్రీ విజయలక్ష్మి, శ్రీ లక్ష్మీ హయగ్రీవ,
భక్తుల మనవి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ అనంత పద్మనాభుడు,
మండపాల్లో ఉన్న ఓం నమ శివాయ.
పూరి జగన్నాథుడు, మత్స్యావతారము, కూర్మావతారము, వరాహావతారము, నరసింహావతారము, వామనావతారము, శ్రీ నవలింగాలు, శ్రీ పరశురాములు, శ్రీరామచంద్రమూర్తి, శ్రీరాములు, శ్రీకృష్ణుడు, బుద్ధావతారము, బద్రీనాథుడు, శ్రీరామాచార్యులు.
మనవి. ఉపాలయాల్లో ఉన్న దర్శనం చేసుకోవాల్సిందిగా.